Hello guys, welcome back to Shiva Vibes. నవ్వు తప్ప ఇంకొకటి రావట్లేదు భయ్యా ఈ సంఘటన చూసినప్పటి నుంచి అయితే. నిజంగా అసలు kramp డైరెక్టర్ ఆ తిట్టిన బూతులు ఏవైతే ఉన్నాయో నా బూతో నా భవిష్యత్తు ఇంతవరకు నేను ఏ డైరెక్టరు అలా స్టేజ్ పైన తిట్టడం నేను చూడలే. ఎందుకు ఇంత కడుపు మాటతో తిడుతున్నాడో అని నాకైతే అస్సలు అర్థం కాలేదు. సరే ఎవడీడు ప్రదీప్ ఎవడు, అసలు ఈ సంగతి ఏంటి చూద్దాం అనేసి. సో మొత్తానికి కొంచెం ఎంక్వైరీ చేస్తే ఈడెవడో కాదు తెలుగు 360 వాడని తెలిసింది. సో ఎందుకు ఈ సోదరు చెప్తున్నా, ఫస్ట్ మాకు ఏం జరిగిందో చెప్పరా అంటే డైరెక్ట్ చెప్పను, వీడియో చూసేయండి.
తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చదువుతున్నా మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద. మా మీద బతికే నా కొడక.
ఏం లేదు భయ్యా, తెలుగు 360 అనే అతను మామూలుగా ట్విట్టర్లో వెబ్సైట్లో రాస్తూ ఉంటాడు అనమాట. ఈ సినిమా అలా ఉంది, ఈ సినిమా అలా ఉంది, ఈ సినిమా ఇలా చేసింది, ఈ సినిమా అలా చేసింది కలెక్షన్లు, ఈ సినిమాకి ఇన్ని రివ్యూస్ వచ్చాయి, ఈ సినిమాకి ఇన్ని కలెక్షన్స్ బుక్ అయ్యాయి, సో అలా చెప్తూ ఉంటాడు. సో మొత్తానికి అయితే ఇట్టయ్య సినిమాకి మా సినిమాని తొక్కేస్తున్నాడు రా ఈ డైరెక్టర్లు, లుచ్చానా కొడుకా, ఇడి బుర్ర తీయాలి, ఇటు సంకనాకాలి, ఇటు సంపేయాలి, ఏమేమో మాట్లాడేశాడు kramp డైరెక్టర్ అయితే. సో నేనైతే తెలుగు 360 వాడు ఏం చేస్తాడా అని వెయిట్ చేశా. వాడు ఏం చేశాడో తెలుసా, ఒక్కసారి చూడండి ఆడ వెబ్సైట్. అంతే, ఇలా వాడు పెట్టేశాడు అనమాట. ఆడు నేను మామూలుగా వేరే న్యూస్ ఛానల్స్ ఎలా అయితే పెడతాయో, లుచ్చానా కొడక, లఫంగినా కొడక, నిన్ను ఉరిదీయాలరా, లే బాడకో, అది ఇది అని పెట్టేసి నేను లాస్ట్ మన కొటేషన్ రాసాడు అనుకుంటే ఇలా kramp డైరెక్టర్ ఇలా అన్నాడు మిస్టర్ ఈ ప్రవీణ్ అనే వ్యక్తిని అని రాశాడు తెలుగు 360ని. అంటే తనని తానే ఇలా రాసుకున్నాడంటే నిజంగా అంటే ఈడంత లఫంగినాయని నేను ఎత్తి చూడలేదు భయ్యా సోషల్ మీడియాలో, పక్కా ఇది మాత్రం ఫిక్స్. వీడు అమెరికాలో ఉన్నాడా లేకపోతే అండమాన్లో ఉన్నాడా నాకైతే అర్థం కాలేదు. కనీసము అనే వాడు తిట్టాడు, మనం రియాక్షన్ ఇవ్వాలి అనేది కూడా ఇవ్వలేదు. జస్ట్ వాడు ఏమైతే అన్నాడో తను ఏమైతే రాయాలో అది రాసేసి పెట్టేశాడు అంతే. అమ్మ నిజంగా అంటే నాకైతే అది ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు తోపరా అనిపించింది. ఈడైతే నిజంగా అంటే చాలా సున్నితంగా ఏం మాట్లాడకుండా ఆడు ఏం న్యూస్ పెట్టాడో అది పెట్టాడు అంతే. సో మొత్తం నువ్వు వాడికి ఖచ్చితంగా ఒకే మాటే వీడిదైతే, నువ్వు ఏం ఇక్కుంటావో ఇక్కో, నేను పెట్టేది ఇలాగే, నువ్వేం తిట్టుకుంటావో తిట్టుకో, నేమన్నా తగ్గని ఇలాగే అని చెప్పాడు అంతే సింపుల్గా. సో ఇక్కడ రాడి దింపింది kramp డైరెక్టరా తెలుగు సృష్టి కూడా? తప్పకుండా మన కాంట్రోల్లో తెలియజేయండి భయ్యా.